ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడమే తమ లక్ష్యమని State Bank of India Amaravati circle general manager Shailesh Kumar పేర్కొన్నారు. ongole రీజనల్ పరిధిలో బుధవారం ఆయన విస్తృతంగా పర్యటించి పలు కార్యక్రమాలకు హాజరయ్యారు. ఒంగోలులోని భాగ్యనగర్లో ఏర్పాటు చేసిన SBI శాఖను గుంటూరు పరిపాలనా కార్యాలయం deputy GM Krishnakumar, B Prabhu, Ongole RMS గున్నేశ్వరరావులతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా జీఎం శైలేష్ కుమార్ మాట్లాడుతూ ఖాతాదారులను సైబర్ మోసాలపై నిరంతరం అప్రమత్తం చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో assistant general manager P Venkatrao, Bhagyanagar శాఖ మేనేజర్ సిహెచ్ శ్రీనివాసరావు, చీఫ్ మేనేజర్లు K Harathi, LVV Nageswararao, Vedam Rajesh Babu, HR manager Nalini Kanth, ROP supervising channel manager Janakiramaiah, V Srinivasarao, Lakshminarayana, Chandrasekhar, Guntur module KRO V Vijay Kumar, P Venkatareddy, Kotireddy పాల్గొన్నారు. అనంతరం ఆంధ్రకేసరి యూనివర్సిటీలో జరిగిన కార్యక్రమంలో జీఎం శైలేష్ కుమార్ SBI సామాజిక కార్యక్రమాల్లో కూడా తమ వంతు సహకారం అందిస్తుందని తెలిపారు. కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద బొలారో వాహనాన్ని యూనివర్సిటీకి ఆయన అందజేశారు.
రాష్ట్రముధారయ. ఆ తర్వాత రండి. అభితిష్టపుంద్రైవ వృత్రః తిష్ట అపహ క్షేత్రాణి సంజయన్నో ఇంద్రయేన మదీధరతు. రండి. ఇంద్రయేన మదీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్. రండి. అయం చ బ్రహ్మణస్పతి వెలిగింది. పర్వత హివా విచాచలి ఇంద్రహి వేహ ధ్రువస్తిష్ట ఇహ రాష్ట్రముధారయ. అభితిష్టపృతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్రైవ వృత్రః తిష్ట అపహ క్షేత్రాణి సంజయన్నో. ఇట్లండి ఇట్లండి. వెలిగింది. ఇంద్రయేన మదీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా. అట్లండి అట్లండి. వెలిగింది. పట్టుకోండి అట్లా పట్టుకోండి. తస్మై దేవా అధిబ్రవన్.
అన్నా అన్నా దగ్గర జరగండి కొంచెం ఒకసారి sir, wait wait, one pic, one pic please
అట్లా పట్టుకోండి. అయం చ బ్రహ్మణస్పతి, అయం చ బ్రహ్మణస్పతి.
sir.
అయిందా? నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః.
యాడ చూస్తున్నావు నువ్వు? ఆ శాఖ అంత పొడవు ఉంది దూరం రావడానికి. నాకు కూర్చోవాలన్నా నువ్వు ప్లీజ్.
దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, నమః
అది ఫ్రేమ్ కరెక్ట్ ఫ్రేమ్ కాదు.
నీళ్ళు వేయి పసుపు.
అదోక్షయాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః.
ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
నమః నమః. శ్రీకృష్ణాయ నమః. భతిధో
శ్రీమాన్ గోత్రః నామధేయస్య ధర్మపత్ని సునీతా నామధేయపత్యాः సహ కుటుంబానాం హరిదసగోత్రస్య అయ్యా గుణేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని సత్యవాణీ నామధేయపత్యా సహ కుటుంబానాం యథాచరః మా సహ కుటుంబ దేవతాభ్యో నమః.
మహాగణాధి ఓం
గణవావరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాచరంగాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధప్రదాయకాయ నమః. ఓం ఆవాహిత సకల దేవతా నమస్తే నమస్తే నమః. నైవేద్యం. నారికేళాలు ఎక్కడున్నాయి?
అన్నా, ఫ్లాష్ కొంచెం కింద కనుక్కున్నా ఫ్రేము
ఇది కూడా వస్తుంది అది.
కింద కనుక్కోమంటున్నా నేను.
కొట్టండి కొట్టండి.
ఫ్లాష్ డౌన్ చేయన్న కొంచెం.
దాంట్లో పోసేయండి అన్నీ.
వీసీ గారికి ఏదో కాన్ఫరెన్స్.
బాబు ఒకసారి వీసీ గారు వచ్చారు, కొంచెం లోపలికి పోనివ్వండి.
దాంట్లో పోసేయండి. అలా అండి,
సార్ రష్గా ఉంది.
ఫ్లాష్ దించయా,
చిన్నగా పెట్టేయండి. పైన పెట్టేయండి, పైన పెట్టేయండి. ఒక్కొక్కటి వచ్చేస్తుంది, కొట్టేయండి.
అనేసాడు.
ఫ్లాష్ రాని.
సార్ వాళ్ళు కొంచెం లోపలికి పోనివ్వండి సార్ని.
అంతానా? అలా హిరణ్యపాత్రం పూర్ణం దదాతే మధవ్యో సానేతే నీరాజనం దర్శయామి.
పాత్రం పృథివ్యోసానేతే ఏకదా బ్రహ్మణముపహరతే.
యాయ నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శ్రీమద్రమారమణ గోవింద హరి. ఓం రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే
నమో వయం why శ్రవణాయ కుర్మహే.
సమేకాయ నమః.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో
రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో
బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
అఘోరేభ్యో దఘోరే. అట్లా వేసి నమస్కారం చేసుకో.
ఇది కాలుతుంది,
అట్లా ఉంచే దాన్ని వదిలి
అటు బయట పెడతాను.
ప్లేట్ కాదు, సాంబ్రాన్ని కట్ చేయడం.
వద్దు, అట్లా ఉండని నాకు దట్టాన్ని ఉండని వాళ్ళకి ఎవరికి బాగా
అయిపోయింది.
ఇతను కూర్చున్నాడు కదా, అది ఇప్పుడు ఇందాక కూర్చున్నప్పుడు
అందరికి వేశారు, అందరు వేశారా అండి?
మేము.
ఇదిగో అబ్బాయి, ఎవరన్నా ఈ బండ తీసేసి వర్ధమాన ఇత్యపనిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి. ఇట్లండి. ఆయుః శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి. Okay.
Today, State Bank of India dedicates this Bhagyanagar branch to the service of residents of Bhagyanagar. All banking facilities, all financial services are available at this branch. You can open savings bank account, you can save your monthly savings through recurring deposit, you can have fixed deposit at this branch, and you can invest in stock market also through by opening demat account, or you can invest in mutual fund. You can also have protection cover for your family in terms of insurance plan. You can also have health policy, accidental insurance, everything is sold under one roof of this branch. Locker is also available at this branch. That will be available on first come and first serve basis. You can also have different kind of loans from this branch, including gold loan, home loan, car loan, everything is available at this branch. And to start with, we have a team of branch head and cash in charge, so they will take care of all your requirements. So request everyone, all residents of this Bhagyanagar area, to support this branch in terms of deposits or in terms of all your requirements. Thank you.
మా స్టేట్ బ్యాంక్ భాగ్యనగర్ శాఖని ఈరోజు ప్రారంభించడం జరిగింది.
మా యొక్క జిఎం గారు గౌరవనీయులు శ్రీ శైలేష్ కుమార్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. మా బ్రాంచ్లో అన్ని రకాల లోన్స్తో పాటు మీ యొక్క సేవింగ్స్ ఖాతాలను అండ్ కరెంట్ అకౌంట్లను, మీ వ్యాపారానికి సంబంధించి కరెంట్ అకౌంట్లను కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అకౌంట్స్తో పాటు మీకు సంబంధించిన loans, gold loans and housing loans, me personal purpose కోసం ఎక్స్ప్రెస్ క్రెడిట్స్ అంటే పర్సనల్ లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. House construction, housing loans and మీ యొక్క బిజినెస్ వృద్ధి కోసం ఎస్ఎంఈ లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మన భాగ్యనగర ప్రజలతో పాటు రామ్నగర్ దగ్గరగా రామ్నగర్ కూడా ఉంది. రామ్నగర్కి ప్రజలు, housing board colony, model town, మన ఈ రెసిడెన్షియల్ ఏరియా మొత్తానికి కూడా మా బ్రాంచ్ అనేది బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఆల్రెడీ వస్తున్నారు మంచిగా కస్టమర్స్. సో మీరు కూడా అందరూ యూస్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. దానితో పాటు మా దగ్గర లాకర్ ఫెసిలిటీ ఉంది. లాకర్స్తో పాటు మేము మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ గురించి కానీ, డిమాట్ అకౌంట్స్ గురించి కానీ, మా యొక్క జాయింట్ వెంచర్స్ ఏవైనా లైఫ్ ఇన్సూరెన్స్ ఇటువంటి ఏదైనా సరే, మీ యొక్క రిక్వైర్మెంట్ ఏదైనా సరే మొత్తానికి కూడా మా బ్రాంచ్ని విజిట్ చేయండి. నేను అండ్ మా టీం మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాము. మీకు ఎటువంటి అవసరమైనా సరే బ్యాంకింగ్ అవసరాల కోసం ఎప్పుడు SBI మీతోనే ఉంటుంది. Thank you.
వాసులందరికీ మా శుభాకాంక్షలు అండి.
Old senior citizen है ना,
ఈరోజు ఇక్కడ మీ అందరికీ అందుబాటులో ఉండేలాగా భాగ్యనగర్లో మా State bank of India శాఖను ప్రారంభిస్తున్నాము.
He is from this area.
బ్రాంచ్ మేనేజర్ శ్రీనివాస్ గారు, క్యాష్ ఆఫీసర్ గారు, వాళ్ళందరూ మీకు అవైలబుల్గా ఉంటారు. ఈ బ్రాంచ్లో మీకు కావాల్సిన అన్ని రకాల సదుపాయాలు, లాకర్స్ కానీ, లోన్స్కి సంబంధించిన సదుపాయాలు కానీ, డిపాజిట్స్ కానీ, మీ ఇన్వెస్ట్మెంట్ మ్యూచువల్ ఫండ్స్ కానీ, ఇన్సూరెన్స్ ప్రోడక్ట్స్ కానీ, ఏ రకమైన మీకు ప్రోడక్ట్ కావాలన్నా ఇక్కడి నుంచి మీరు అవైలబుల్గా ఉన్నాయి. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ బ్రాంచ్ని మీ భాగ్యనగర్ వాసులకి డెడికేట్ చేస్తూ మీ అందరి సహకారం, మీ అందరి తోడ్పాటు ఈ బ్రాంచ్కి అందిస్తారని కోరుకుంటున్నాం.
Okay sir, అలాగే సార్.
ఈ ఆంధ్రకేసరి యూనివర్సిటీ వారితో మాకున్న అవినాభావ సంబంధం, తర్వాత వారితో మాకున్న అనుబంధం ఇవి దృష్టిలో ఉంచుకొని వారి కోరిక మేరకు ఎగ్జామినేషన్ పేపర్స్ వాటి మూవ్మెంట్ కోసము ఒక వెహికల్ ఒకటి మా దీని కింద మేము మేము డొనేట్ చేయడం జరుగుతుంది. ఈ అవినాభావ సంబంధం ఇలా ఇదే విధంగా కొనసాగుతుందని ఆశిస్తున్నాము. అదేవిధంగా వారికి భవిష్యత్తులో ఏ అవసరాలు ఉన్నా మా బ్యాంకు ద్వారా ఈ మీ వేరే కాలేజీలు, ఆంధ్రకేసరి యూనివర్సిటీ పరిధిలో ఉన్న అన్ని కాలేజీలు వారికి కావాల్సిన అవసరాలు, ఫీజులు పేమెంట్లు కానీ, తర్వాత ఎగ్జామినేషన్ ఫీజు పేమెంట్లు కానీ అన్నిటికీ State Bank of India services అందజేస్తుందని తెలియజేస్తున్నాము. So thank you.
ముందుగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళకి మేము ఆంధ్రకేసరి యూనివర్సిటీ తరఫున thanks చెప్తున్నామండి. మేము ఈ State Bank of India branch local వాళ్ళు మాకు ఏం చేశారంటే, ఆంధ్రకేసరి యూనివర్సిటీకి వెహికల్ 12 లక్షలు ఖరీదు, ఇంచుమించు 12 లక్షలు ఖరీదు చేసే వెహికల్ మహీంద్రా క్యాంపర్, ఈ వెహికల్ మాకు డొనేట్ చేశారు వాళ్ళు ఆంధ్రకేసరి యూనివర్సిటీకి. ఇది ఇంచుమించు 12 ల్యాక్స్ వరకు ఖరీదు చేసినటువంటి వెహికల్ వాళ్ళు ఇచ్చారు పూర్తిగాను ఫండింగ్ తోటి. ఈ వెహికల్ ఎందుకోసం మాకు వాళ్ళు ఇచ్చారు అంటే, మాకు అరౌండ్ 230 కాలేజెస్, ఎఫిలియేటెడ్ కాలేజెస్ ఆంధ్రకేసరి యూనివర్సిటీలో ఉన్నాయి మాకు. ఈ 230 కాలేజీలో మేము ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడానికి, తర్వాత ఈ క్వశ్చన్ పేపర్స్ లేకపోతే ఆన్సర్ స్క్రిప్ట్స్ ఇవన్నీ మేము డిస్ట్రిబ్యూట్ చేసి చేయడానికి ఏమవుతుందంటే ఈ వెహికల్ ఉపయోగించాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం మేము. సో ఈ వెహికల్ ఫస్ట్ వెహికల్ ఈ యూనివర్సిటీ స్టార్ట్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి డొనేషన్ రూపంగా లేకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ రూపంలో కానీ ఇచ్చినటువంటిది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళే మాకు మొట్టమొదట ఈ వెహికల్ ఇవ్వడం జరిగింది. సో అందుకని మేము వాళ్ళకి thanks చెప్తున్నాం. ఇటువంటి సహకారం మాకు ఇంకా అందించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. రెండోది ఏంటంటే, మా తాలూకా ఎగ్జామినేషన్ ఫీజులు లేకపోతే మా ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే మేము మా పెట్టి అవన్నీ చూడటం అనేది జరుగుతుంది మాకు. సో రాబోయే రోజుల్లో ఇంకో ఎస్బీఐకి ఆంధ్రకేసరి యూనివర్సిటీకి ఇంకా పని షేర్ చేసుకుని ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో మేము ఉన్నాము. సో వాళ్ళు ప్లానింగ్ కూడా ఏంటంటే, మాకు అక్కడ 110 ఎకరాలు పేరణిమెట్టలో మా క్యాంపస్ ఉంది. వాళ్ళు ఇప్పుడే రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మాకు ఒక బ్రాంచ్ కూడా అక్కడ ఓపెన్ చేసినట్లయితే స్టూడెంట్స్ అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనేది. తర్వాత రాబోతున్న రోజుల్లో వచ్చేటువంటి ఫ్యాకల్టీకి ఇక్కడ అకౌంట్స్ ట్రాన్సాక్షన్స్ చాలా మటుకు జరుగుతాయి కనుక వాటన్నిటికీ వాళ్ళు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారని చెప్పి వాళ్ళు ఇప్పుడే మేము రిక్వెస్ట్ చేయడం జరిగిందండి. ఇది యాక్చువల్గా మాకు వెహికల్ ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేశారు, మీరు చూస్తున్నారు. మీరు దీన్ని రాబోయే రోజుల్లో మేము పూర్తిగా ఉపయోగించుకుంటామని చెప్పేసి నేను చెప్తున్నాను.